ఓకే కృష్ణాంజనేయులు గారు, ఏంటి రోజా గారు మళ్ళీ స్టార్ట్ చేసినట్టున్నారు?
ఇప్పుడు వర్మ గారు, ఇప్పుడు మాజీ మంత్రి రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బహుశా కొద్దిమంది నాయకులే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు పాపం ఇప్పుడు చాలా మంది బయటకు వెళ్తున్నారు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళని అని జగన్మోహన్ రెడ్డి కూడా వదిలేశాడు. కనీసం వాళ్ళ పార్టీ తరఫున ఆవిడ మాజీ మంత్రి మాట్లాడకుండా ఎలా ఉంటారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఖచ్చితంగా వాళ్ళ పార్టీ తరఫున గట్టిగానే మాట్లాడతారు. అయితే ఇప్పుడు ఆవిడ మీద కేసులు ఉన్నాయని, ఆడుదాం ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యవహారం, నూట ఐదు కోట్లు కుంభకోణాలు, ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వము చెప్తున్నటువంటి అంశాలే తప్ప ఇప్పటి వరకు కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితి అయితే ఏమీ లేదు కదా. లేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వైసీపీ తరఫున గట్టిగానే మాట్లాడతారు. అయితే ఇందాక మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చాలా ప్రజా సమస్యల ప్రస్తావన చేశారు. ఎస్, ప్రతిపక్ష పార్టీగా ఆ విధమైనటువంటి వాళ్ళ బాధ్యత ఉంది. ఇప్పుడు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జరుగుతుంది. ఆ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేటువంటి అంశం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం మొత్తం ప్రైవేటీకరణ వెళ్తుంది, దీనివల్ల ప్రజలకు నష్టం, ఇవన్నీ కూడా చెప్తున్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల సందర్శన కూడా ఉండొచ్చు, అలాంటి కార్యక్రమం కూడా తీసుకోబోతున్నారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అని కూడా చెప్తున్నారు. మంచిది. ఇప్పుడు నేను మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని నేను కూడా వ్యతిరేకిస్తున్నాను, నేను కూడా మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితేనో మాట్లాడితేనో, లేదా మీరు మీడియాలో నైన్టీ నైన్ ఛానల్ తరఫున మాట్లాడితేనో ఉపయోగం లేదు. అదేవిధంగా ఇందాక జై భీమరావు భారత్ పార్టీ వాళ్ళు మేము ధర్నా చేస్తున్నాము మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా అని అంటారు. ఎందుకు అని అంటే జై భీమరావు భారత్ పార్టీకి ఒక ఎమ్మెల్యే కూడా లేడు. వాళ్ళు బయట ధర్నా చేయొచ్చు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి మాజీ ముఖ్యమంత్రిగా తన పదకొండు మంది ఎమ్మెల్యేలతో, తనతో ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కలుపుకొని తన అదేవిధంగా శాసన మండలిలో ఎస్ ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీలు మేము వ్యతిరేకిస్తున్నాం, ఇందు ఈ విధమైనటువంటి అంశము, ఈ విధమైనటువంటి చర్చ జరగాలి అసెంబ్లీలో అనే దాని మీద పట్టుపట్టమనండి, మొత్తం అసెంబ్లీని స్తంభింపజేయమనండి. అదేవిధంగా అనేకమైనటువంటి సమస్యలు ప్రస్తావన చేశారు ఆయన. యూరియానో, రైతుల సమస్యలో, లేకపోతే ఇంకోటి, ఇవన్నిటి మీద అసెంబ్లీలో చర్చకి పట్టుబట్టండి, ప్రజా సమస్యల మీద మాట్లాడండి, ప్రైవేటీకరణ మేము వ్యతిరేకిస్తున్నాం, దీని మీద చర్చ జరగాలి, మేము మేము చెప్పినట్టుగా చర్చ జరగకపోతే మేము ఊరుకోం, మేము ప్రజల తరపున ఉన్నాం అని అసెంబ్లీని నిలువరింపజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ అడ్డుకున్నారనుకోండి, అడ్డుకుంటే సస్పెండ్ చేస్తారు. ఇప్పుడు ఇందాక స్పీకర్ గారు మాట్లాడుతున్నారు కదా, ఆయన అయ్యన్న పాత్రుడు సస్పెండ్ చేసేదే. నాకు ఇందాకైతే అయ్యన్న పాత్రుడు మాట్లాడేదైతే మాత్రం నవ్వు వచ్చిందండి. ఎందుకు నవ్వు వచ్చిందని అంటే ఆయన ఎవరికి రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఎవరికి నివేదిస్తున్నాడు? లోక్సభ స్పీకర్ కంట.
లోక్సభ స్పీకర్ కను అసలు ఆ శాసనసభలకు సంబంధించినటువంటి వ్యవహారానికి ఏమన్నా సంబంధం ఉంటుందా? అసలు ఆ విధమైనటువంటి విధి విధానాల రూపకల్పన లేకపోతే రాజ్యాంగ సవరణ చేయటమో ఇవన్నీ పార్లమెంట్ చేయాలి, అంతే తప్ప లోక్సభ స్పీకర్ ఏం చేస్తాడు? నువ్వే స్పీకర్ అవి, నువ్వు ఇప్పుడు అక్కడ కర్ర పట్టుకుని ఉన్నటువంటి మాస్టర్ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో నువ్వు స్పీకర్వి, నువ్వు వాళ్ళకి జీతాలు ఇవ్వద్దా ఇవ్వద్దా ఏంటి అని మీరు ఒక రూల్స్ ఫ్రేమ్ చేయండి. ఈ విధంగా అయితే అసెంబ్లీకి రాకపోతే జీతాలు ఇవ్వద్దు, లేకపోతే వీళ్ళ సస్పెండ్ చేసేది ఏంది? అసలు వాళ్ళే రాకపోతుంటే సస్పెండ్ చేయండి, వాళ్ళని అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం అది చేయలేక ఇవన్నీ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ విధమైనటువంటి బలహీనత, జగన్మోహన్ రెడ్డి బలహీనత, అసెంబ్లీకి రాలేకపోవటం. ఏంటి బలహీనత అంటే నూట యాభై ఒక్క మంది ఉన్నప్పుడు ఆ రోజున ఖచ్చితంగా ఇందాక మాట్లాడినటువంటి వాళ్ళు, ఇందాక ఆయన తెలుగుదేశం ప్రతినిధి మాట్లాడు, అది ధృతరాష్ట్ర సభో లేకపోతే కూడా దుశ్శాసన పర్వం అది. ఎందుకు అని అంటే ఒక మహిళను అవమానపరిచేటువంటి పరిస్థితిలో నూట యాభై ఒక్క సీట్లుండి జగన్మోహన్ రెడ్డి దుశ్శాసనుడు తరహాలో ఆ రోజున ఖచ్చితంగా వికటట్టహాసం చేసి మీకెంత ఆఫ్టర్ ఆల్ ఇరవై మూడు, జనసేనకు అసలు ఏమి లేవు, ఈ విధంగా మాట్లాడి అచ్చెన్నాయుడు లాంటి వాడిని బాడీ షేమింగ్ చేసి అన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దాన్ని చూసి భయపడుతున్నాడు. ఈ పదకొండు మంది వెళితే నన్ను ఎలా అవమానిస్తారో, ఇప్పుడు ఈయన ఎదురుగా ఎవరుంటారో, అధ్యక్షాన్ని జగన్మోహన్ రెడ్డి గారి సభకి వెళ్ళాడు అనుకోండి, ప్యానల్ స్పీకర్గా ఉన్నటువంటి ఇప్పుడు రఘురామకృష్ణరాజు వచ్చి కూర్చుంటాడు స్పీకర్ స్థానంలో వచ్చి కూర్చొని ఆ ఎవరిని జగన్మోహన్ రెడ్డి అడగాలి, నాకు సమయం కావాలని అధ్యక్ష అని రఘురామకృష్ణరాజు అడగాలి. రఘురామకృష్ణరాజుకినేమో ఆయన వైసీపీ ఎంపీగా ఉన్నప్పుడు ఇదే ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో సిఐడి ద్వారాగా పాపం ఆయనకు అరికాళ్ళ కోటింగ్ ఇచ్చి గందరగోళం చేసినటువంటి పరిస్థితి ఉండే. ఆయన ఎదురు చూస్తున్నాడు, రండి మీరు రండి అసెంబ్లీకి రండి మీరు అని ఆహ్వానిస్తున్నాడు. మరి అలాంటివన్నీ గుర్తొస్తాయి, ఇవన్నీ కూడా నిద్రలో కూడా గుర్తొస్తాయి ఏంటి చేసిన పనులు జగన్మోహన్ రెడ్డి. అందుకని అధికారం ఉన్నప్పుడు అణుకో అణుకువగా ఉండటం అనేది నేర్చుకోవాలి ఎవరైనా సరే. అధికారం ఉన్నప్పుడు అహంకారంతో వ్యవహరిస్తే ఇప్పుడు ఈ విధమైనటువంటి భయాలు ఇవన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంటది. అందుకని జగన్మోహన్ రెడ్డి ప్రజల తరపున ప్రజల సమస్యల మీద మాట్లాడేటువంటి బాధ్యతను తీసుకొని అసెంబ్లీకి వెళ్లకుండా భయపడి ఆగిపోతే మీరు చెప్పేటువంటి సాకుల్ని ప్రజలు నమ్మరు, మీ బాధ్యతలను విస్మరించారు అనేటువంటి విషయాన్ని మాత్రం ప్రజలు ఖచ్చితంగా ఒక నిర్ణయానికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మీకు అసెంబ్లీకి వెళ్ళేటువంటి అర్హత కూడా లేకుండా చేసేటువంటి ఆలోచన ప్రజలు చేస్తారు అనేటువంటిది మాత్రం జగన్మోహన్ రెడ్డి గమనించాలి.
ఓకే ఓకే మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు రెస్పాండ్.